చూసారా ఆడపిల్ల బుద్ధి ఎలా చెక్ చేసుకుంటుందో. నిజమండి, మా మనవరాలు నాన్నమ్మ ఇంటికి వెళ్ళిపోతూ సామాన్లన్నీ కరెక్ట్ గా వచ్చినా లేదా అని ఇన్స్పెక్షన్ చేస్తుందండి. అమ్మ మేడం గారు, అన్ని సామాన్లు పెట్టాం, పసుపు, కుంకుమ, వడపప్పు, చలివిడి, స్వీట్లు, మీ బంధువులందరికీ బట్టలు, నానమ్మ ఇంటి దగ్గర చుట్టుపక్కల వారు పంచిపెట్టడానికి డబ్బాలు, రెండు అరటిపళ్ళు గెలలు, మరి నీ కోసం ప్రత్యేకించి బ్రాస్లెట్, గాజులు, మెడలో ఆంజనేయ స్వామి బిళ్ళ కూడా చేయించాం తల్లి, బయలుదేరు అని అనగానే వాళ్ళ అమ్మ పెరుగన్నం తిని సగం కుక్కకు వేసేసి సరిగ్గా ఆరు గంటల ముప్పై నిమిషాలకి గుమ్మం దాటేసిందండి. ఆ పెరుగన్నం తిన్న రాఖీ గాడికి డౌట్ వచ్చిందో ఏమో, మా అమ్మాయి అత్తవారింటికి వెళ్ళిపోతుందా అని అలాగే చూస్తూ ఉంది. ముహూర్తానికి గంట ముందే మా అల్లుడు గారు డెకరేషన్ చేసిన కారుని మా ఇంటికైతే పంపించారు. సారి సామాన్ల కోసం హడావుడి చేసిన మా మనవరాలు కారు ఎక్కే టైంకి నిద్రపోయింది. మా మనవరాలు గారు తాతయ్య గారు సిద్ధాంత్ గారు కాబట్టి ఐదు నెలల వరకు ముహూర్తాలు లేవని మూడు నెలల్లోనే ముహూర్తం పెట్టేసి ఇంటికి తీసుకెళ్లిపోతున్నారు. రెండు కార్లు ఒకేసారి మా బన్ను నానమ్మ ఇంటికి, అదేనండి మా మనవరాలు గారు నానమ్మ ఇంటికి బయలుదేరాయి. బయలుదేరేటప్పుడు మా చిన్న వెయ్యపురాలు గారు మా లావణ్య మరదలు చెంబుతో నీళ్లు పట్టుకుని ఎదురొచ్చారు. అందరూ కలిసి మా బన్ను నానమ్మ ఊరైన మండపేట పక్కన ఉన్న నేలటూరు గ్రామానికి చేరుకున్నాం. అక్కడ చేరగానే మా పెద్దలుడు గారు, బావగారు, మా వియ్యపురాలు గారు అందరూ కలిసి మా బన్నుకి పూల వర్షంతో ఘన స్వాగతం పలికారండి. ఓయ్.